హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఒక చిన్న విషయం అండి, ఇప్పటి నుంచి కథలో కొన్ని కొన్ని సస్పెన్సెస్ రివీల్ అవుతూ ఉంటాయండి. మీరు కొంచెం కూడా స్కిప్ చేయకండి, మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతారు. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ప్రియసఖి పార్ట్ 21. తల్లి గుర్తుకు రాగానే ఆమెకు ఫోన్ చేయాలనుకుంది. ఖచ్చితంగా తండ్రి ఫోన్కి చేయాలి. ఇప్పుడు ఎందుకు ఫోన్ చేశావో అనే ఆరాలు తీస్తే ఏం చెప్పాలి తను? ఆ ప్రయత్నం మానుకుంది ధరణి. అప్రయత్నంగా సృజన్ నెంబర్కి కాల్ కలిపింది, అతను ఎలా ఉన్నాడో తెలుసుకోవాలని. దరు, ఎప్పటిలాగానే ఉంది సృజన్ పిలుపు. మరింత మృదువుగా ఉంది. సృజన్ ఎలా ఉన్నావు? కనీసం కాల్ కూడా చేయలేదు అని అడిగింది ధరణి. నేను గుర్తున్నానైతే చిన్న నవ్వుతో అడిగాడు. ఎక్కువ చేయకు అంది ధరణి. మీ ఆయన బాగానే చూసుకుంటున్నాడా అని అడిగాడు సృజన్. నీకంటే బాగా, గొప్పగా చెప్పింది. మంచిది. సృజన్ మనసులో దిగులు మెల్లిగా తగ్గిపోతోంది. ఇంతకు ముందు గగన్ మీద ఉన్న అనుమానం పూర్తిగా తొలగిపోయింది. అతను వెటకారంగా అన్నాడేమోననుకుని అసలు వాళ్ళిద్దరి మధ్య పరిచయం గొడవ ఏంటో తెలుసుకోవాలని, నిన్నొకటి అడుగుతాను, అబద్ధం చెప్పకూడదు, చెప్పనని ప్రామిస్ చేయి అంది ధరణి కాల్లోనే. సరే అడుగు. ఆయన నీకు ఇంతకు ముందు తెలుసా అని అడిగింది ధరణి. ఆయనంటే ఎవరు? ఆలోచిస్తున్నట్టుగా అడిగాడు సృజన్. నీకు తెలుసని నాకు తెలుసు, చెప్పు, మా వారు నీకు ముందే తెలుసా అని అడిగింది. ఆమె అడిగిన విధానానికి నవ్వుతూ తెలుసు అన్నాడు ఆమెకి భారం దించేస్తూ. అవునా, ఎలా తెలుసు? ఎక్కడ పరిచయం అయ్యారు? లేకపోతే మీరిద్దరేమైనా ఫ్రెండ్సా? వరుసపెట్టి ప్రశ్నలు సంధించింది ధరణి. కాస్త ఊపిరి పీల్చుకోండి మేడం, డ్రామాటిక్గా అన్నాడు సృజన్. సృజన్ ప్లీజ్ చెప్పు. మీ ఆయన నేను బద్ద శత్రువులం, పళ్ళు కొరుకుతూ అన్నాడు సృజన్. షాక్ అయిపోయింది ఆ మాటకి. ఎందుకలా? అదే ఆశ్చర్యం మెయింటైన్ చేస్తూ అడిగింది. బిజినెస్ రైవల్స్, మొదటి నుంచి మాకు పోటీనేలే అన్నాడు సృజన్. ఓన్లీ బిజినెస్ పరంగానే కదా? అనుమానంగా అడిగింది ధరణి. నాకు తెలిసి అదే, అయినా ఇంకేముంటుంది? ఇంతకీ ఇంత తీరికగా మాట్లాడుతున్నావు, మీ ఆయన లేరా? చివర్లో సృజన్ మాటల్లో వెటకారం బయటపడింది. ముఖ్యమైన పని ఉందని ఆలస్యమవుతుందని చెప్పారు అంది ధరణి టక్కున. ఇలాగే వెనకేసుకురా సరేనా? అంత వెటకారం వద్దులే మూతి తిప్పింది ధరణి. ఎక్కువ ఆలోచించకుండా ప్రశాంతంగా ఉండు సరేనా? ఈసారి చాలా ఆప్యాయంగా చెప్పాడు. ఈ మధ్య ఏమైనా ఇంటికి వెళ్ళావా అని అడిగింది సంశయిస్తూనే.
వారం రోజుల పైన అయింది దరు, don't worry, uncle aunty బాగానే ఉన్నారు అని అన్నాడు సృజన్. తన మనసులో ఉన్న భారం ఇంకాస్త తగ్గిపోయింది. గగన్ తీసుకువెళ్తాను అన్నాడు కదా, వెళ్ళాలి అనుకుంది. త్వరలోనే అతన్ని అడిగి, భోజనం చేశావా అని అడిగింది ప్రేమగా. లేదు, నర్సు వస్తే వెళ్ళాలని ఉన్నాను చెప్పి నాలుక కరుచుకున్నాడు సృజన్. ఏం అర్థం కాలేదు ధరణికి. నర్సేంటి, హాస్పిటల్లో ఉన్నావా? ఏమైంది, ఒంట్లో బాలేదా? కంగారంతా గొంతులోనే పలికిస్తూ అడిగింది. ధరు ధరు టెన్షన్ పడుకు, ఏం కాలేదు. డాడీకి కొంచెం హెల్త్ అప్సెట్ అయితే హాస్పిటల్లో జాయిన్ చేశాను. నోరు జారినందుకు నిజం చెప్పక తప్పలేదు అతనికి. అవునా, నేను హాస్పిటల్కి వస్తాను, అడ్రస్ చెప్పు. రేపు ఉంటారా హాస్పిటల్లో అని అడిగింది ధరణి. దరుగు దరు, ఎందుకంత టెన్షన్ పడుతున్నా? ఏం కాలేదు అని చెప్పాను కదా, హాస్పిటల్కి ఎందుకు నువ్వు, పర్వాలేదు అన్నాడు. దాదాపు సృజన్ 4 ఏళ్ల నుంచి తెలుసు ధరణికి. కానీ ఏ రోజు వాళ్ళ ఇంటికి ఇన్వైట్ చేయలేదు. వాళ్ళ పేరెంట్స్ని కూడా ఫోటోల్లో చూడడం తప్పితే నేరుగా వెళ్ళి కలవలేదు ధరణి. ఇంటి ప్రస్తావన వస్తే తప్పించుకునేవాడు. ఎందుకో తెలిసేది కాదు ధరణికి. కానీ ఇప్పుడు ఖచ్చితంగా వెళ్ళాలి అనుకుంది. కుదరదు, రేపు నేను వస్తాను, హాస్పిటల్ అడ్రస్ చెప్పు గట్టిగా అడిగింది ధరణి. 2 నిమిషాలు ఆలోచించిన తర్వాత షేర్ చేస్తాను, మరి మీ ఆయనకి ఏం చెప్తావు అని అడిగాడు సృజన్. ఆ విషయమే చెప్తాను, నాకేమైనా భయమా అని అంది ధరణి. గగన్ గురించి సృజన్కి తెలుసు, అలాగే ధరణి గురించి కూడా తెలుసు. ఇద్దరు ఆపోజిట్ పోల్స్. ధరు, నిజం చెప్పు, నువ్వు గగన్తో హ్యాపీగా ఉన్నావా? ఇంకా ఎక్కడ మూల ఉన్న అనుమానం బయటపడింది. ఎందుకలా అడుగుతున్నావు? ఆయన నన్ను చాలా బాగా చూసుకుంటారు అంది ధరణి. బాగా చూసుకునేది వేరు, అర్థం చేసుకునేది వేరు ధరు అన్నాడు సృజన్. ఆయన నన్ను ఇబ్బంది పెట్టరసలు. ఆయన పెళ్లి చేసుకోవడం మంచిదనిపిస్తుంది నవ్వింది ధరణి. పాపం మురళి, నువ్వంటే వాడికి బోలెడంత ఇష్టం, దేవదాసులా మారిపోయాడు అన్నాడు సృజన్ జాలిగా. నువ్వే అంతా చేశావు, అనవసరంగా మురళి గారిని తీసుకొచ్చావు అంది కోపంగా. నేను కాని మురళిని తీసుకురాకపోతే మీ నాన్న ఏ జఫాగాడిని తీసుకొచ్చేవారో. మురళి అన్నిటిలో బెస్ట్, అందుకే తీసుకొచ్చా అన్నాడు సృజన్. ఆ మాటకి సమాధానం చెప్పలేదు ధరణి. పాపం అనిపించింది పెళ్లిపీటల మీద మురళిని గగన్ కొట్టడం. సరే సరే, నాకు అడ్రస్ షేర్ చేయి, మర్చిపోకు. సరే.
గదిలోకి వచ్చింది ధరణి. తలుపు కొట్టిన శబ్దం. తను డోర్ లాక్ చేసుకుంది. అది అర్థమై తలుపు తెరిచింది. ఎదురుగా గగన్ కనిపించాడు. చిరునవ్వుతో చూసింది అతని వైపు. చాలా లేట్ అయిపోయింది, డిన్నర్ చేశావా అని లోపలికి వస్తూనే అడిగాడు. లేదు, భోజనానికి సమయం ఉందని నసిగింది. ఓకే, ఫ్రెష్ అయి వచ్చేస్తాను అని వాష్రూంలోకి వెళ్ళిపోయాడు గగన్. డ్రెస్సింగ్ టేబుల్ మీద నుండి అతని పర్సు కింద పడింది. అది తీసి సరిగ్గా పెట్టింది. అలా పక్కకి తిరిగేటప్పుడు ర్యాక్లో ఉన్న ఫైల్స్ మీద ఆమె చూపు పడింది. ఆ ఫైల్లో నుండి కొన్ని పేపర్స్ బయటకు వచ్చాయి. ఎప్పుడూ అన్నీ పర్ఫెక్ట్గా చూసుకునే గగన్ వాటిని అలా ఎందుకు వదిలేశాడో అర్థం కాలేదు ఆమెకి. హడావుడిగా బయటికి వచ్చి ఉంటాయనుకుంది. ఆ ఫైల్ అలాగే చేతిలోకి తీసుకోగానే చేతిలో ఫైల్ అలాగే ఉంది. పేపర్లు మాత్రం జారి కింద పడ్డాయి. కిందకి వంగి మెల్లిగా ఒక్కొక్కటి ఆ ఫైల్లో పెడుతోంది. వాటితో పాటు తన ఫోటోస్, సృజన్ ఫోటోస్ కనిపించాయి. ఆమె కళ్ళు పెద్దవయ్యాయి. ఇంకా వేరే ఎవరో ఫోటోస్ ఉన్నాయి. వాళ్ళని ఇంతవరకు చూడలేదు. ఎక్కడో చూసినట్టు అనిపిస్తోంది. కానీ ఎవరో అర్థం కాలేదు ఆమెకి. అవన్నీ జాగ్రత్తగా లోపల పెట్టింది. ఆ ఫైల్ యథావిధిగా పెట్టింది. తనని పెళ్లి చేసుకోవడానికి తన గురించి గగన్ తెలుసుకున్నాడు అనే ఆలోచన వచ్చింది. అదంతా బాగానే ఉంది, కానీ సృజన్ ఫోటోస్ ఎందుకున్నాయి? ఇంకొక ఇద్దరున్నారు, వాళ్ళెవరు? అయోమయంగా గగన్ వచ్చేసరికి కూర్చొని ఆలోచిస్తూనే ఉంది ధరణి. ఆమె ముఖం మీద నీటి తుంపర్లు పడగానే ఉలిక్కిపడి చూసింది. తల తుడుచుకుంటూ తుడుచుకుంటూ టవల్ విదిలించాడు కావాలని. అతని కళ్ళు ఎగరేయగానే గుటకలు మింగుతూ లేచి నిలబడింది. అసలే కొత్త పెళ్లి కొడుకైన గగన్ ధరణితో సరిగ్గా టైం స్పెండ్ చేయలేకపోతున్నాడు. ఆమె స్పర్శ కావాలని గాఢంగా హత్తుకున్నాడు. అప్రయత్నంగా నవ్వుతూ అతని వీపు చుట్టూ చేతులు పోనిచ్చింది. అతని చూపిస్తున్న ప్రేమకి ఎందుకో ఏ విషయం కూడా అనుమానంగా అనిపించడం లేదు ఆమెకి. ఆ క్షణంలో ఆమెకున్న వేరే ఆలోచనలు ఎగిరిపోయాయి. అతని సమక్షంలో బుర్ర అంతా ఖాళీగా ఉంది. కేవలం అతని ఆలోచనలతోనే నిండిపోయి ఉంటుంది. ధరణి తనని మిస్ అవుతోందని ఆమె హగ్లోనే తెలిసింది అతనికి. మెల్లిగా ఆమెను పట్టుకుని దూరం జరిగాడు. నా మీద ఉన్న కంప్లైంట్స్ చెప్పు. ధరణి చెంప మీద చెయ్యి వేసి నిమురుతుంటే, అలాంటివేం లేవు అని ధరణి టక్కున చెప్పింది. నాకైతే బోలెడున్నాయి, నీకు లేవా? అతను కనుబొమ్మలు ఎగరేగానే మూత ముడుచుకుంది.
అతని మునివేళ్ళు ఆమె మెడ మీద అల్లరి పెడుతుంటే ముడుచుకుపోయింది. ఏమున్నాయి మీకు? ముఖం చిన్నబుచ్చుకోగా అడిగింది. ఇప్పుడు కాదు, తర్వాత చెప్తాను అన్నాడు. ఇప్పుడే చెప్పండి అంది గబుక్కున అతని మెడ చుట్టూ చెయ్యేసి. చెప్పాలి అంటావ్ అన్నాడు దగ్గరగా ఉన్న ఆమెను చూస్తూ. పెదవులు బిగించి నిలువుగా తల ఊపింది. ఇక్కడ కిస్ చెయ్యి అతని పెదవుల వైపు చూపించాడు. నోరు తెరిచి కళ్ళు పెద్దవి చేసింది. అతని పెదవి చివరన నవ్వు అలా మెరిసి వెళ్ళిపోతుంటే, మీకు నచ్చిందేంటో చెప్పండి అని మళ్ళీ వెనక నుంచి అంది. ఇదిగో ఇప్పుడే నేను చెప్పినట్టు విన్నావా? లేదు అన్నాడు. ఆ? వెనక్కి తిరిగి ఆమె గడ్డం కింద వేలితో కొట్టి నోరు మూయించాడు. ఇంకా చాలా ఉన్నాయి చెప్పమంటావా అని అతను సూటిగా చూడగానే ఇంకేం ఎగ్జాంపుల్ చూపిస్తాడో అని దడుచుకుని వద్దొద్దు అని అక్కడి నుండి బయటపడింది ధరణి. ఆమెతో ఇలా నచ్చేసింది అతనికి. ఆమెను టీజ్ చేస్తుంటే ఇంకా ఇంకా నచ్చింది. భోజనం చేసి వచ్చాక ధరణి సృజన్ గురించి డీటెయిల్స్ ఉన్న ఫైల్ కోసం చూసినా గగన్కి అది పెట్టిన స్థానంలో కాకుండా కాస్త పక్కన కనిపించింది. ధరణి చూసిందా అనే అనుమానం రాగానే గబుక్కున ఆమె వైపు చూశాడు. బెడ్ నీటుగా సర్దుతోంది. అవన్నీ చూస్తే ఖచ్చితంగా అడుగుతుంది కదా, చూడలేదు అని రిలాక్స్ అయ్యాడు. వాటర్ తీసుకొచ్చి బెడ్ మీద ఉన్న గగన్కి అందించింది. చిన్న స్మైల్ ఇచ్చి అది అందుకున్నాడు. అతని మనసులో ఏముందో అతను చెప్పకుండానే కనిపెట్టాలని ఆమె ఆశ. చిన్న చిన్నవైతే కనిపెడుతుంది కానీ మహాసముద్రం లాంటి అతని మనసులోతు ఎప్పటికి తెలుసుకుంటుందో మరి. మణికట్టు వరకు పరుచుకున్న పవిట చేతితో భుజం మీదకి అనుకుంటూ అతను తిరిగి ఇస్తున్న బాటిల్ అందుకుంది. అది తీసి పక్కనే ఉన్న ల్యాంప్ టేబుల్ మీద పెట్టేసింది. ఆమె చీర కొంగులాగగా వెనక్కి పడి అతని మీద ఆ ప్రాసెస్లో చిన్నగా అరిచింది ధరణి. మామూలుగా పిలవచ్చు కదా, ఎంత భయపడిపోయానో అతని హృదయం మీద వాలిపోతూ అంది. నిన్నసలు సరిగ్గా పట్టించుకోవటం లేదని కోపంగా ఉన్నావా నా మీద? అదేం లేదు, మీరు పట్టించుకోవట్లేదని ఎవరన్నారు అని మెల్లిగా కళ్ళు ఎత్తి అతని కళ్ళలోకి చూసింది. నీతో స్పెండ్ చేసే టైం తగ్గించేశానుగా అని అన్నాడు గగన్ ఆమె సమాధానానికై ఎదురు చూస్తూ. లేదు, రాత్రంతా నాతోనే ఉంటున్నారుగా, మీకు పనులుంటాయిగా, చాలా అంటే చాలా చిన్నగా చెప్పింది. ఆమె మెడవంపులో ముఖం దాచుకున్నాడు. అతని పెదవుల దాటికి తాళలేకపోయింది. చినుకు తడి నేలను చేరితే భూమి ఎంతగా పులకించిపోతుందో అతని స్పర్శ తగిలిన ప్రతిసారి ఆమె శరీరంలో అణువణువు పరవశించిపోతోంది.
ఇప్పటి వరకు అతని మీద వ్యతిరేకంగా ఏ చిన్న భావము కలగలేదామెకి. అతని మీద మొత్తం పాజిటివ్ ఫీలింగ్తోనే ఉండిపోయింది. అంతేకాకుండా అతని చూపిస్తున్న సరికొత్త ప్రేమ రుచులకి అలవాటు పడిపోయింది. ఎంతో ఇష్టంగా అతని తలని హృదయానికి హత్తుకుంది. ధరణి పెళ్లికి ముందు ఎలా ఉండేదో ఏంటో అనే విషయం గురించై ఒకవైపు సరససలాపాలు సాగిస్తూ మరోవైపు ఆమె ఇష్టాయిష్టాలు తెలుసుకునే పనిలో పడ్డాడతను. ఎప్పుడో ఆమె భుజం మీద నుండి జారిన చీర ఈసారి పూర్తిగా నేలకు జారింది. అతను కలిగిస్తున్న పరవశంలో మునిగిపోయి అతనితో ఉన్న బంధాన్ని ఇంకాస్త దృఢపరుచుకుంటూ అతని చూపులకు తాళలేక రెప్పలు వాల్చేస్తూ అతని జుట్టులో వేళ్ళు పోనిచ్చి నిమురుతూ హృదయానికి హత్తుకుంది. అతని చూపుతో, అతని స్పర్శతో ఆమెను సొంతం చేసుకుని తన హృదయం మీద సేదదీరుతున్న తన పతినే చూస్తూ తల నిమురుతోంది. ఎలా సాధ్యం అసలు? తనెందుకంత త్వరగా అతనికి బందీ అయిపోయింది? భార్య అనే భయంతోనా? కాదు. అతను ఆ విధంగా నడుచుకోలేదు. భర్త అనే హోదా ఇచ్చిందా? ఏమో మరి, ఈ ప్రేమలో ఇంత పరవశమేంటి? నిద్రలో కూడా తనని చుట్టుకున్న తన భర్తకి తన మీద అంతులేని ప్రేమ ఉందని మురిసిపోయింది. చిన్నప్పటి నుంచి తన తండ్రి ఎప్పుడూ వివక్షత చూపిస్తూనే ఉన్నాడు. కానీ అలాంటి వివక్షత అతని కళ్ళల్లో ఒక్కసారి కూడా కనిపించలేదు. భర్త అనే అధికారం కూడా లేదు. భార్య అనే హక్కు మాత్రం చూపిస్తున్నాడు. ఆమె పెదవులు విచ్చుకున్నాయి. ఆ అదృష్టం తనకి ఎక్కువ కాలం ఉండదని అప్పుడు ఆమెకు తెలియదు కదా. స్వయంగా అతన్ని దూరం పెడుతుందని ఆమె అప్పుడు అనుకోలేదు. బద్ధకంగా కళ్ళు తెరిచిన చూసిన ధరణికి గాఢ నిద్రలో ఉన్న తన పతి కనిపించగానే నవ్వుకుంది. అతను రాత్రి చేసిన అల్లరి గుర్తొస్తోంది. టైం చూడగానే ఆలస్యం అయిపోయిందని గబుక్కున లేచి కూర్చుంది. What happened? ఒళ్ళు విరుచుకుంటూ లేచి కూర్చున్నాడు గగన్. చాలా టైం అయిపోయింది, మీకు ఆలస్యం అవుతుందేమో అంటూ ఉండగానే సృజన్ వాళ్ళ నాన్నని చూడ్డానికి హాస్పిటల్కి వెళ్ళాలి అనుకున్న విషయం గుర్తొచ్చి, మీరు హాస్పిటల్కి తీసుకెళ్తారా? తడబడుతూనే అడిగింది. మెడ అటు ఇటు తిప్పి వేలు విరుచుకుంటున్న అతను ఆమె వైపు చూసి ఏదో అడిగేలోపు అతని ఉద్దేశం అర్థమై, నాకేం కాలేదండి అని టక్కున చెప్పగానే కళ్ళు చిన్నవి చేసి చూశాడు. మీరు కోపం తెచ్చుకోకండి, సృజన్ వాళ్ళ నాన్నగారికి ఆరోగ్యం బాలేదట, హాస్పిటల్లో చేర్చారు, ఒకసారి వెళ్ళి చూస్తే బాగుంటుందని మెల్లిగా నసిగింది.
ఆమెను ఒక్క క్షణం పాటు చూసి తన తండ్రిని ఎవరికో తండ్రిగా చెప్పుకుంటున్న ఆమె పరిస్థితికి ఒక్క క్షణం పాటు జాలి వేసింది. తన ఆలోచనకి తనకే చిరాకు అనిపించి తల విదిలించుకున్నాడు గగన్. అతనేమీ చెప్పకపోయేసరికి కోపం వచ్చిందేమో అనుకుని ముఖం నల్లగా పెట్టుకుని మెల్లిగా బెడ్ దిగి వెళ్ళిపోతుంటే, ఓకే రెడీ అవ్వు, డ్రాప్ చేసి వెళ్తాను అని చెప్పి ఆమెనేమాత్రం పట్టించుకోకుండా బాల్కనీలోకి వెళ్ళాడు. నేను అలిగానని కూడా లేదు ఈయనకి. ఒక్కసారన్నా బ్రతిమాలతారా? అసలు ఈయన నుంచి ఎక్స్పెక్ట్ చేయడం వేస్ట్ అనుకుని వెళ్ళిపోయింది. ఒంటరిగా ఇంటికి రావద్దు, ఉన్నాడుగా నీ ఫ్రెండ్ ఖాళీగా, ఇంట్లోకి వచ్చి దిగపెట్టమని చెప్పు, అర్థమైందా అని కాస్త గట్టిగానే అడిగాడు గగన్. తల ఊపబోయి మళ్ళీ అతను ఎక్కడ కోపగించుకుంటాడేమని అలాగే అని మెల్లిగా చెప్పింది ధరణి. ఒక్కదానివే వచ్చావంటే అయిపోతావు, కళ్ళు చిన్నవి చేసి చూశాడు. అసలు రాను అని తల అడ్డంగా ఊపింది. గుడ్, వెళ్ళిరా అని అన్నాడు గగన్. ఆమె బుగ్గలు రెండు వత్తిపట్టి ఈ ఫీలింగ్ బాలేదు అన్నాడు గగన్. అదేంటో అర్థమవ్వక చేపపిల్లలాంటి కళ్ళను టపటపలాడించింది. అమాయకంగా చూసింది అతని వైపు. ఇక్కడేం బాలేదు అంటూ ఆమె చేతిని తన హృదయం మీద పెట్టుకుని టేక్ కేర్ అన్నాడు ఆమె బుగ్గలు వదలకుండానే. నొప్పి వచ్చేసింది ధరణికి. అయినా అతనేదో చెప్తుంటే అలాగే చూస్తోంది. మొద్దు అనేసి వదిలాడు. ఆ అని నోరు తెరిచి కాదు అంది. ముందు దిగు వెళ్ళాలి అన్నాడు. అతని బుగ్గను గట్టిగా లాగాలి అని అనిపించి ఆ కోరికని బలవంతంగా అణుచుకుని కారు దిగింది. ఆమె లోపలికి వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళినట్టు మెసేజ్ చేసింది. అతను వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. సృజన్, మీ నాన్నగారికి ఎలా ఉంది అని ధరణి అడగగానే, ఇంత ఉదయాన్నే వచ్చేసావా ఆశ్చర్యంగా చూశాడు. ఆయన వెళ్తూ వెళ్తూ డ్రాప్ చేసి వెళ్ళారు అని అంది ధరణి. భూ అని ధరణి చెవి దగ్గర గట్టిగా అరిచింది స్వాతి. ఉలిక్కిపడి సృజన్ని కరుచుకుపోయింది ధరణి. స్వాతి తల మీద ఒక్కటిచ్చాడు సృజన్. తల మీద చేయి పెట్టుకుని ఏడుపు మొహం వేసింది స్వాతి. ఎదురుగా స్వాతి కనపడగానే ఊపిరి పీల్చుకుంటూ సృజన్ నుంచి దూరం జరిగింది. గాడిద కోపమంతా ముఖంలోనే చూపిస్తూ తిట్టేసింది ధరణి. ఎక్కువ పొగిడింది చాలే గాని కొత్త పెళ్లి కూతురు గారు ఎలా ఉన్నారండి? ధరణి మెడ చుట్టూ చేతులేసి హత్తుకుంది స్వాతి. స్వాతి చేతి మీద ఒక్కటిచ్చి దూరం జరిగింది. ఇది పెళ్ళయ్యాక పూర్తిగా మారిపోయింది సృజన్ అంది స్వాతి గుర్రుగా చూస్తూ. దీని సంగతి తర్వాత కానీ నువ్వు చెప్పు, ఎలా ఉంది మీ నాన్నగారికి అని అడిగింది ధరణి. పెరాలసిస్ అటాక్ అయింది, మాట పడిపోయింది, నడవడానికి కూడా వీల్లేదు అని సృజన్ చెప్పగానే బాధగా అయిపోయింది ధరణి.
ఫోన్లో చిన్న విషయం అని చెప్పావు కదా, ఇంత పెద్ద విషయం పెట్టుకుని చాలా దిగులుగా అడిగింది ధరణి. దరు, ఎక్కువ ఆలోచించుకో, యాక్సెప్ట్ చేయడమే అన్నిటినీ. డాడీ లోపలున్నారు పదా అని ధరణిని ఆ రూమ్ లోపలికి తీసుకెళ్లాడు సృజన్. వెనుక స్వాతి కూడా వెళ్ళింది. డాడీ అని సృజన్ పిలవగానే మెల్లిగా కళ్ళు తెరిచి చూశాడు. ధరణి భుజం చుట్టూ చేతులు వేసి ముందుకు తీసుకువెళ్ళాడు సృజన్. ఆయన పరిస్థితి చూసి దిగులేసింది ధరణికి. మెల్లిగా ధరణి దగ్గరికి వెళ్ళి ఆయన చేతిని పట్టుకుంది. ధరణి వైపు చూస్తూ సృజన్ వైపు చూశాడు ఆయన. తండ్రిని చూసి ముఖం తిప్పేసుకున్నాడు సృజన్. ఒక చెయ్యి పనిచేస్తుండడంతో ఆ చేతితో ధరణి చేతిని పట్టుకుని ఏదో మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నాడు. మిమ్మల్ని ఇలాంటి పరిస్థితుల్లో చూస్తానని అనుకోలేదు. నేను సృజన్కి స్నేహితురాల్ని అని తను ఎవరో అడుగుతున్నాడు అనుకునే విషయం చెప్పింది ధరణి. సొంత కూతురికి తండ్రి అని చెప్పుకోలేని పరిస్థితిలో కళ్ళ వెంట నీళ్లు పెట్టుకుంటూ ఉండిపోయాడు. అయ్యో ఏమైంది అంకుల్ అంటూ ఆయన కన్నీళ్లు తుడిచింది ధరణి. వెంటనే సృజన్ వైపు చూస్తూ, సృజన్ ఏమైందో చూడొకసారి, త్వరగా డాక్టర్ని పిలువు అని తొందర చేసింది ధరణి. ఏం కాలేదు, నువ్వు కంగారు పడుకు అని ధరణికి చెప్పి తండ్రి దగ్గరికి వెళ్ళి ఆయన చేతి మీద చెయ్యి వేశాడు ఎమోషనల్ అవ్వద్దని చెప్తూ. అదే సమయంలో ఇంటికి వెళ్ళిన సృజన్ తల్లి కవిత మళ్ళీ హాస్పిటల్కి వచ్చి ఆ గది తలుపులు తెరిచింది. ఆమె రాగానే తండ్రి ముఖంలో కంగారు చూసి దీర్ఘంగా నిట్టూర్చాడు సృజన్. కథ కొనసాగుతోంది. Thank you for watching this video. మీకు కథ ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.